Tejarani Tirunagari రచనలకు స్వాగతం, సుస్వాగతం.
పచ్చి పులుసు కథ, రచన తేజారాణి తిరునగరి. యాంత్రిక జీవనంలో అలసిపోయిన మనసుకి గతంతాలూకు తీపి జ్ఞాపకాలే అసలైన ప్రాణవాయువు. పంచభక్ష్య పరమాన్నాలివ్వలేని తృప్తిని ప్రేమనీ రంగరించి చేసిన సామాన్యమైన వంటకమిస్తుంది. సంపాదన ఎంత పెరిగినా ఆకలి తీరాక గుండెలో మిగిలేది అమ్మచేతి స్పర్శ తాలూకు ఆనందం మాత్రమే. జీవితం సంక్లిష్టంగా మారినప్పుడు పరిష్కారం చాలా సరళమైన విషయాల్లో దొరుకుతుందని చెప్పే చిన్న ప్రయత్నమే ఈ కథ. పచ్చి పులుసు.
సాయంకాలం ఆరు గంటలవుతోంది. సంధ్య వెలుగులు కిటికీలోంచి లోపలికి తొంగిచూసి కరెంటు బిల్లు ఆదా చేద్దామన్నట్టు వెనక్కి వెళ్ళిపోయాయి. వంటింట్లో కుక్కర్ విజిల్ శబ్దం ఆగిపోయి చాలాసేపైంది. కాని ఆ గదిలోంచి వస్తున్న ఘాటైన ఎందుమిరపకాయల వాసన, కాలిన వంకాయ సువాసన మాత్రం హాల్లోకి పాకింది. అది ముక్కుపుటాలని తాకగానే హాల్లో పాట ఈజీ చైర్లో కూర్చున్న నారాయణరావుగారికి ప్రాణం లేచొచ్చినట్లయింది. ఆయనకి డెబ్భై ఏళ్లు. కళ్ళు మసకబారినా వాసన పసిగట్టడంలో ఆయనకి తిరుగులేదు. సువర్ణా, ఈరోజు పచ్చిపులుసా అని గట్టిగా అరిచారు నారాయణరావు. వంటింట్లోంచి సువర్ణ బయటికొచ్చింది. చేతిలో ఇంకా తడి ఆరని కొత్తిమీరకట్ట. నలభై ఏళ్ల మధ్యతరగతి ఇల్లాలు. మొహంలో అలసట ఉన్నా కళ్లలో మాత్రం ఏదో తెలియని సంతృప్తి. అవును మావగారు, మీ అబ్బాయికి ఫోన్ చేస్తే ఇవాళ ఆఫీస్లో లంచ్ బాక్స్ తినలేదట. పని ఒత్తిడి ఎక్కువైంది, ఇంటికొచ్చి తింటానన్నారు. ఆయనకిష్టమని వంకాయ కాల్చి పచ్చిపులుసు చేస్తున్నా అంది నవ్వుతూ. నారాయణరావుగారు చిన్నగా నవ్వి, అంతేలేమ్మా, వాడికి చిన్నప్పట్నుంచీ అంతే. నాకు జ్వరం వస్తే మీ అత్తయ్య రసం పెట్టేది. వాడికి మనసు బాగోకపోతే పచ్చిపులుసు కావాలి. అది వాడికి మందులాంటిది అన్నారు. ఆ మాటల్లో ఏదో తెలియని బరువుంది. నారాయణరావుగారి భార్య పోయి ఐదేళ్లయింది. అప్పట్నుంచీ కొడుకు రఘు, కోడలు సువర్ణ, పదేళ్ల మనవడు చిన్నూతోనే ఆయన ప్రపంచం. ఇంతలో అమ్మా, నాకు ఆకలేస్తోంది అంటూ స్కూల్ బ్యాగ్ సోఫాలో విసిరేసి పరిగెట్టుకుంటూ వచ్చాడు చిన్ను. వాడీ మధ్యనే ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటు పడుతున్నాడు. ఏంటి ఈ స్మెల్, మళ్ళూ పచ్చిపులుసా, నాకు మ్యాగీ కావాలి అని అలిగాడు చిన్ను. సువర్ణకి కోపం వచ్చింది. నోరు మూసుకుని కూర్చో, పచ్చిపులుసంటే నీకు చులకనగా ఉందా? అది అమృతంరా. మీ నాన్నగారు కష్టపడి సంపాదించేది, ఆరాటపడేది దీనికోసమే. రుచి చూస్తే వదలవ్ అని గద్దించింది. చిన్ను మూతి ముడుచుకుని తాతయ్య దగ్గరికి చేరాడు. సరిగ్గా ఏడు గంటలకి డోర్బెల్ మోగింది. రఘు లోపలికి వచ్చాడు. టై లూజ్ చేసుకుంటూ భుజాన ఉన్న ల్యాప్టాప్ బ్యాగ్ని పక్కన పెట్టాడు. ముఖం కళావిహీనంగా ఉంది. ఆఫీస్లో ఏదో గొడవ జరిగినట్టుంది. మేనేజర్ అక్షింతలు పడ్డాయో, టార్గెట్లు రీచ్ అవ్వలేదో. మధ్యతరగతి ఉద్యోగి మొహం చూస్తేనే చెప్పేయొచ్చు, ఆ రోజు శాలరీడేనా లేక సాడ్ డేనా అని. వచ్చావా రఘూ? కాళ్లు కడుక్కో, అన్నం వడ్డిస్తాను అంది సువర్ణ నీళ్ల గ్లాస్ అందిస్తూ.
రఘు నీళ్లు తాగి సోఫాలో కూలబడ్డాడు. నాకేం వద్దు సువర్ణ, ఆకలిగా లేదు, తలనొప్పిగా ఉంది, కాసేపు పడుకుంటాను అన్నాడు విసుగ్గా. నారాయణరావుగారు కొడుకువైపు చూశారు. ఆ స్వరంలోని నిస్సత్తువ ఆయనకి కొత్తకాదు. తను కూడా ముప్పై ఏళ్లు గుమస్తాగా పనిచేసి రిటైరైనవాడే కదా. ఏమైందిరా, ఆఫీస్లో ఏమన్నా అని అడగబోయారు. ఏం లేదు నాన్నా, అంతా రొటీనే, విసుగొస్తోంది ఈ బతుకుమీద. పొద్దున్నే లేవడం, పరిగెత్తడం, రాత్రికి వచ్చి పడిపోవడం. ఏం సాధిస్తున్నామో అర్థం కావట్లేదు అన్నాడు నిరాశగా. సువర్ణ వంటింట్లించి ఓ కంచం పట్టుకొచ్చింది. అందులో వేడివేడి అన్నం, పక్కన చిన్న గిన్నెలో పచ్చిపులుసు, ఒక ఆమ్లెట్టు, రెండు వడియాలు. సాధించేదేముంది అండీ, ఈ కడుపు నింపుకోవడానికే కదా ఆరాటమంతా. లేవండి, మీకిష్టమని పచ్చిపులుసు చేశాను, ఒక్క ముద్ద తింటే మీకే తెలుస్తుంది అని బతిమిలాడింది. రఘుకి నిజంగా తినాలని లేదు. కాని సువర్ణ మొహం చిన్నబోవడం ఇష్టంలేక లేచాడు, డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. చిన్ను, నారాయణరావుగారు కూడా వచ్చి కూర్చున్నారు. సువర్ణ పచ్చిపులుసు గిన్నె రఘు ముందు పెట్టింది. ఆ గిన్నెలో నల్లగా కాలిన వంకాయ గుజ్జు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయల కారం, చింతపండు పులుపు అన్నీ కలిసి ఒక అద్భుతమైన రంగులో మెరుస్తున్నాయి. పైన తిరగమూతలో వేసిన ఆవాలు, కరివేపాకు, ఇంగువ వాసన రఘు నాసికరంధ్రాలని తాకగానే అతనికి తెలియకుండానే నోట్లో లాలాజలం ఊరింది. రఘు అన్నంలో పచ్చిపులుసు పోసుకున్నాడు. చేతివేళ్లతో దాన్ని అన్నంలో కలుపుతుంటే ఆ స్పర్శ ఏదో తెలియని హాయినిచ్చింది. చల్లటి పులుసు, వేడి అన్నం కలిసినప్పుడు వచ్చే ఆ సువాసన అతని నాసికరంధ్రాలని తాకింది. మొదటి ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. అంతే. అప్పటిదాకా ఉన్న ఆఫీసు టెన్షను, బాసు అరుపులు, ఈఎంఐల గొడవలు అన్నీ ఆ పులుపు, కారం, తీపి మిశ్రమంలో కరిగిపోయాయి. ఆ రుచి కేవలం నాలుకకి తగల్లేదు, నేరుగా గుండెకి తాకింది. రఘు కంచం వైపు చూస్తూ ఉండిపోయాడు. కళ్లచివర్ల తడి మెరిసింది. ఎలా ఉంది అని అడిగింది సువర్ణ ఆశగా. రఘు తలెత్తి సువర్ణవైపు చూశాడు. ఆ చూపులో ఇప్పుడు అలసట లేదు, ఒక పసిపిల్లవాడి అమాయకత్వం ఉంది. సువర్ణ, అచ్చం అమ్మ చేసినట్టే ఉంది అన్నాడు రఘు గద్గద స్వరంతో. గొంతులో ఏదో అడ్డుపడుతున్నట్టనిపించి మంచినీళ్లు తాగాడు. రఘు ముఖంలో ఒక తెలియని వెలుగొచ్చింది. ఆ జ్ఞాపకం అతన్ని ముప్పై ఏళ్ల వెనక్కి తీసుకెళ్ళింది. చిన్నప్పుడు నాకు ఒంట్లో బాగోలేనప్పుడు జ్వరం వచ్చి నోరంతా చేదుగా చచ్చిబడినట్టయిపోయేది. ఏది తిన్నా మట్టిలా అనిపించేది. అప్పుడు అమ్మ ఇదే పచ్చిపులుసు చేసేది. మంచం పక్కన కూర్చొని వేడివేడి అన్నంలో పచ్చిపులుసు కలిపి ముద్దపెట్టి వెంటనే రోట్లో దంచిన వెల్లుల్లి కారం చూపుడు వేలితో తీసి నా నాలుకకు రాసేది. ఇది నాకు జ్వరం పారిపోతుంది, నాలుకకి రుచి తెలుస్తుంది అనేది. అబ్బా, అది తలుచుకుంటే ఇప్పటికీ నోట్లో నీళ్లూరుతాయి సువర్ణ. ఆ వెల్లుల్లి కారం ఘాటు, అమ్మ వేలి స్పర్శ రెండూ కలిపి జ్వరాన్ని తరిమికొట్టేవి. ఇవాళ నీ చేతి వంటలో ఆ మ్యాజిక్ మళ్లీ దొరికింది.
ఆ మాట వినగానే పక్కనే ఉన్న నారాయణరావుగారి కళ్లజోడు మసకబారింది. ఆయన లేచి వచ్చి రఘు భుజం మీద చెయ్యివేశారు. నిజమేరా, మీ అమ్మకి వైద్యమంటే మందుబిళ్లలు కాదు, చేతివంటలే. ఆ వెల్లుల్లికారం ఘాటులో ఉన్న ప్రేమ ఏ మందులోనూ ఉండదు. సువర్ణ కూడా ఈరోజు అదే ప్రేమను రంగరించి వెండింది అన్నారు. చిన్ను ఇదంతా వింతగా చూస్తున్నాడు. డాడీ, ఎందుకేడుస్తున్నారు? అంత బావుందా అని అడిగాడు. రఘు నవ్వి కళ్ళు తుడుచుకుని చిన్ను పళ్లల్లో కూడా కొంచెం పచ్చిపులుసు వేసి కలిపాడు. తినిచూడు నాన్నా, ఇది మ్యాగీ కాదు, మనసుని నింపే మ్యాజిక్ అన్నాడు. చిన్ను అయిష్టంగానే నోట్లో పెట్టుకున్నాడు. ఉల్లిపాయ ముక్క పంటికింద పటపటలాడుతుంటే, పులుపు నాలుకని జివ్వున లాగుతుంటే వాడి కళ్ళు పెద్దవయ్యాయి. సూపర్ డాడీ, ఇంకొంచెం వెయ్యి అన్నాడు. ఆ రాత్రి ఆ డైనింగ్ టేబుల్ దగ్గర నలుగురూ మౌనంగానే భోజనం చేశారు. కాని ఆ మౌనంలో ఎంతో సంభాషణ ఉంది. సువర్ణ వడ్డించే ప్రతి గరిటలోనూ ఒక ఆత్మీయత ఉంది. రఘు తినే ప్రతి ముద్దలోనూ ఒక కృతజ్ఞత ఉంది. నారాయణరావుగారి చూపుల్లో గతం తాలూకు జ్ఞాపకం ఉంది. చిన్ను ఆనందంలో భవిష్యత్తు తాలూకు ఆశ ఉంది. భోజనం అయ్యాక రఘు సువర్ణవైపు చూసి, thanks సువర్ణ, ఇవాళ కేవలం కడుపు నిండలేదు, మనసు కూడా నిండింది. రేపటినుంచి మళ్లీ యుద్ధం చేయడానికి సరిపడా శక్తి వచ్చింది అన్నాడు. సువర్ణ నవ్వి, పచ్చిపులుసు అంటే కేవలం వంటకం కాదు కదండీ, అదొక ఎమోషన్. చేత్తో పిసికితేనే దాని రుచి. బంధాలు కూడా అంతే కదా, దగ్గరుండి మనసు పెట్టి పిసికితేనే కదా వాటి సారం తెలిసేది అంది. ఆ మాటకి నారాయణరావుగారు భలే చెప్పావమ్మా అని నవ్వారు. ఆ రాత్రి ఆ ఇంట్లో ఏసీ లేకపోయినా చల్లని గాలి కిటికీలోంచి వచ్చి వాళ్లని తాకింది. అది ప్రకృతి ఇచ్చిన పలకరింపు కాదు, ఆ కుటుంబం మధ్య ఉన్న ప్రేమను చూసి అసూయపడి వచ్చిన గాలి అని అనిపించింది. పచ్చిపులుసు పేదవాడి అమృతం మాత్రమే కాదు, మధ్యతరగతి మనిషి ఆత్మబంధువు కూడా. జీవితం ఎంత సంక్లిష్టంగా మారినా ఒక్కోసారి చాలా సాధారణమైన విషయాలే మనల్ని మళ్లీ మనుషులుగా మారుస్తాయి. కార్పొరేట్ ప్రపంచంలో పరుగులు తీసే రఘుకి ఆ రోజు ఆ పచ్చిపులుసు కేవలం అన్నంలో కలుపుకునే ద్రవం కాదు, అది తన మూలాల్ని గుర్తుచేసే ఒక జ్ఞాపకం, తన తల్లి స్పర్శను తెలిపే ఒక లేఖ. అందుకే అంటారు, వంటగదిలో అమ్మ ఉంటే ఏ వంటకమైనా అమృతమే, అది పచ్చిపులుసైనా సరే. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.